Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. ఈరోజు ఫ్రెండ్స్ నేను ఒక ముఖ్యమైన విషయం మీతో డిస్కస్ చేయటానికి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. అదేంటంటే, నా నైబరు నేను మాట్లాడుకునేటప్పుడు ఆవిడ ఒక ఒక పెద్ద సందేహం వెలిబుచ్చారనమాట. అదేంటంటే, ఇప్పుడు మన చామంతి కొమ్మలు పెట్టుకున్న తర్వాత Pinching స్టార్ట్ చేస్తాం కదా, అన్ని చెట్లని మనం సహజంగానే Pinching స్టార్ట్ చేస్తాము. ఆ స్టార్ట్ చేసినప్పుడు మనకి మదర్ ప్లాంట్ లేకుండా ఉత్త కొమ్మలే పెట్టుకుని మనము Pinching స్టార్ట్ చేసామనుకోండి, అంటే మదర్ ప్లాంట్ లేకపోవటం అంటే అండి, మనం కొని పెట్టుకునే అయితే మనకు ఉంటాయి, లేదనుకోండి ఎవరైనా ఇచ్చిన కొమ్మలు కానీ అవన్నా అప్పుడు మనము పించింగ్లు స్టార్ట్ చేసామనుకోండి, లేకపోతే మనం కొమ్మ పెట్టేసిన తర్వాత మదర్ ప్లాంట్ చచ్చిపోవటం ఏదో ఒకటి జరిగిందనుకోండి, ఇట్లాంటివి అయినా జరిగినప్పుడు పించింగ్లు స్టార్ట్ చేసేసిన మొక్కకి ఆ కింద నుంచి పిలకమొక్కలు రావట్లేదు అంటున్నారనమాట. పక్కన పిలకమొక్కలు రాకపోతే వేరే చోట పెట్టి మనం పెంచుకోవటం కష్టం కదా, మరి అలాంటప్పుడు మనం ఏం చేయాలి అని అడిగారనమాట ఆవిడ. సరే, అది ఆవిడ ఒక్కదానికి సమాధానం చెప్పాను, కానీ మీ అందరికీ సందేహాలు వస్తే ఎలాగో అని చెప్పేసి నేను ఎప్పుడు మీతో ఈ విషయం డిస్కస్ చేయలేదు. సరే, ఇది వీడియో తీసి మీకు పెడితే మీకు కూడా ఇది సందేహం తీరినట్టు ఉంటుంది అని చెప్పి, సమస్య అందరికీ వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఈ వీడియో మీకు తీసి పెడితే బాగుంటుందని చెప్పి నేను అనుకున్నాను అనమాట. అది ఏంటంటే, విన్నారు కదా ఇందాక నేను చెప్పాను కదా, ఇప్పుడు ప్రాక్టికల్గా చూపిస్తాను చూద్దరు కానీ. ఇదిగోండి చూడండి, ఇది మనకి కొమ్మలు పెట్టుకున్న చెట్టు అనుకోండి. ఇది చిన్న కుండీలో పెట్టున్నాను, కాదే మనం పెద్ద పెద్ద కుండీలో పెట్టుకున్నప్పుడు మనం చూడండి ఏం చేయాలంటే, ఫస్ట్ ఒక కొమ్మ మనం పెడతాం కదా, పెట్టినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ కొమ్మ పెట్టేసిన తర్వాత వెంటనే Pinching మనకు మనం ఏం చేస్తాము, వెంటనే నాలుగైదు అంగుళాలు రాగానే Pinching స్టార్ట్ చేసేస్తాము కదా, సహజంగా మనం అలా చేస్తాము. అలా మీరు ఏం చేస్తారంటే ఆ నాలుగైదు అంగుళాలు పెరిగిన తర్వాత Pinching చేయండి ఒకసారి. ఆ చేసిన తర్వాత పక్క కొమ్మలు అటోటి ఇటోటి వస్తాయి కదా, అదొక నాలుగైదు అంగుళాలు పెరగనివ్వండి. పెరిగిన తర్వాత ఆ రెండు కట్ చేసేసుకోండి, ఆ కొమ్మలు రెండు కట్ చేసేసుకుని వేరే చోట పెట్టేసుకోండి. పెట్టేసుకున్నారనుకోండి, అదన్నా మీరు మదర్ ప్లాంట్లుగా మీరు రెడీ చేసుకోవచ్చు, ఉంచుకోవచ్చు. ఇదైనా సరే మీరు మదర్ ప్లాంట్గా ఉంచుకోవచ్చు. ఒకదాన్ని మాత్రం Pinching స్టార్ట్ చేసుకోవచ్చు, ఒకదానికి గుబురుగా చేసుకోవచ్చు అనమాట. ఈ మామూలేనండి పించింగ్లు, మామూలుగా నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా పించింగ్లు ఎలా చేయాలి ఏంటనేది. అలా చేసుకుని గుబురుగా చేసేసుకుని బాగా పూలు పోయించుకోవచ్చు అనమాట ఒకదానికి. అదే కనుక ఒకదానికి మనం పించింగ్లు చేయలేదనుకోండి మదర్ ప్లాంట్గా ఉంచుకునేదానికి, అప్పుడు వేరు మొక్కలు వచ్చేస్తాయి అనమాట. అప్పుడు మనం ఎన్ని కావాలంటే అన్నీ తయారు చేసుకోవచ్చు. అదే కనుక మనం పించింగ్లు స్టార్ట్ చేసిన మొక్కకు మాత్రం చాలా చాలా అరుదండి కింద పిలక మొక్కలు రావటం అనేది, వేరు మొక్కలు రావటం అనేది చాలా చాలా అరుదనమాట. అట్లా రావాలి అంటే మాత్రం పించింగులు చేసిన మొక్కకైతే రావు. కాబట్టి ఇప్పుడు దీని నుంచి రెండు కొమ్మలు తీసుకుని పక్కన పెట్టుకొని దాని నుంచి మీరు పిలక మొక్కలు వచ్చేలాగా చేసుకోవచ్చు. ఈ ఇంతకుముందు Pinching చేసింది ఉంటుంది కదా, ఆ తర్వాత మళ్ళీ రెండు పిలక మొక్కలు మళ్ళీ పక్క కొమ్మలు వస్తాయి కదా, వచ్చినప్పుడు అప్పుడు పించింగ్ను మళ్ళీ యథావిధిగా మీరు స్టార్ట్ చేయొచ్చండి. అర్థమైంది కదండి నేను చెప్పింది? అది మీకు బాగా అర్థం అవ్వాలని వీడియో తీసి పెడుతున్నాను. ఇలాంటి సందేహాలు అందరికీ వస్తూ ఉంటాయి కదా, ఎవరిని అడగాలో తెలియదు కదా, అందుకోసం అని చెప్పి అలాగో నేను ఈ విషయం అసలు ఎప్పుడు డిస్కస్ చేయలేదు, అందుకని ఈ ఈ విషయం ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. చాలా ఇంపార్టెంట్ విషయమే అని అనుకుంటున్నాను. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకోసం చక్కటి చిట్కాలు చేసి వీడియోస్ పెడతానండి మీకోసం. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.